నా పేరు కళ్యాణి, నేను పంచాయత్ సెక్రటరీగా పనిచేస్తున్నాను మదనపల్లి మండలం నందు. ఈరోజు స్టేట్ యూనియన్ యొక్క ఆదేశానుసారము మేమందరము కలెక్టర్ గారికి మా యొక్క సమస్యలమైన వినతి పత్రం ఇవ్వడానికి ఇక్కడికి వచ్చి ఉన్నాము. ముఖ్యంగా పంచాయతీ కార్యదర్శులు, ముఖ్యంగా మహిళా ఉద్యోగులు ఈరోజు ఈ ఐవీఆర్ఎస్ సిస్టమ్ తీసుకురావడం వల్ల చాలా ఇబ్బందులకు గురవుతున్నాము. పొద్దున్నే ఆరు గంటలకు మేము ఇంట్లో బయ పంచాయతీ ఆఫీ పంచాయతీలోకి వెళ్ళాలి అంటే మేము పిల్లలు మా పిల్లలని, ఇంట్లో ఉన్న ముసలి వాళ్ళని, భర్తకి, వీళ్ళందరికీ మేము ఏం ఇది చేసి రావాలా, వాళ్ళని ఏం చేయాలా, అదొకటి. తర్వాత ఈవినింగ్ సిక్స్ అయినా సెవెన్ అయినా మేము ఈ ఐవీఆర్ఎస్ కాల్స్ మీద రిపోర్ట్స్ ఇవ్వడానికి కలెక్టరేట్కి వచ్చి మేము ఇంటికి వెళ్ళే వేళకి పదకొండు గంటలు అవుతుంది. ఈ విధంగా చాలామంది మహిళా ఉద్యోగులు ఇబ్బంది పడుతున్నారు. సో కాబట్టి దీని మీద ఒక ఐవీఆర్ఎస్ కాల్స్ని బేస్ చేసుకొని మా పనితనాన్ని మెజర్ చేయొద్దనేది మా వినతి. ఇంకొకటి ఏమంటే, ముఖ్యంగా మేము చేస్తాం, గవర్నమెంట్ ఏదైనా తీసుకొచ్చే ఏ కార్యక్రమం అయినా మేము విజయవంతంగా ముందుకు తీసుకెళ్తాము. మొన్న యోగాంధ్ర అయితేనేమి, స్వచ్ఛ స్వ స్వచ్ఛ స్వచ్ఛ స్వర్ణాంధ్ర ఇదే ఈ ప్రోగ్రామ్ అయితేనేమి, ఏదైతే అన్నిటినీ మేము ముందుకు తీసుకెళ్ళినాము. కానీ మా గ్రామ పంచాయతీకి కావాల్సిన